Jagtial rural police station పరిధిలోని సంగంపల్లి గ్రామంలో జరిగిన చైన్ స్నాచింగ్ కేసులో నిందితుడి అరెస్ట్. ఇరవై నాలుగు గంటల్లో చైన్ స్నాచింగ్ కేసును ఛేదించారు Jagtial రూరల్ పోలీసులు. ఈ సందర్భంగా డీఎస్పీ విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. Jagtial రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంగంపల్లి గ్రామంలో జరిగిన చైన్ స్నాచింగ్ కేసుకు సంబంధించి నిందితుని పట్టుకోవడానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు డీఎస్పీ రఘుచందర్ ఆధ్వర్యంలో రూరల్ సీఐ డి సుధాకర్ పర్యవేక్షణలో రూరల్ ఎస్ఐ ఎన్ సుధాకర్ తో పాటు సహా నాలుగు టీంలను ఏర్పాటు చేసి వెతికే క్రమంలో నిందితుని పట్టుకుని రిమాండ్ కు తరలించడం జరిగిందని డీఎస్పీ తెలియజేశారు. కేసును ఇరవై నాలుగు గంటలు ఛేదించి నిందితుని అరెస్టు చేయడంలో కృషి చేసిన Jagtial రూరల్ సిఐ డి సదా సుధాకర్, Jagtial రూరల్ ఎస్ఐ ఎన్ సుధాకర్ మరియు సిబ్బంది ఏఎస్ఐ మరి సత్తయ్య, పీసీలు B Ravinder, M Srinivas, A Mohan, S Ramesh, N Srinivas మరియు ఆర్ గంగాధర్, బి సుమన్లను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించినట్లు తెలిపారు.
Jagtial రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సంగంపల్లి గ్రామంలో నిన్న ఒక వృద్ధ మహిళ మెడలో నుంచి గొలుసు లాక్కెళ్ళిన ఘటనలో నిన్న కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. Jagtial రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు Jagtial రూరల్ సిఐ సుధాకర్ ఇద్దరు కలిసి అట్టి దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని ఇరవై నాలుగు గంటల లోపల పట్టుకుని అరెస్ట్ చేశారు. అతడు మన్నె గంగాధర్ అనే వ్యక్తి, ఇతనిది అప్సుగూరు గ్రామము. ఇతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఇంటాక్ట్ ప్రాపర్టీ, బంగారు కుతికట్టు మరియు మొబైల్ ఫోను, మోటార్ నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకుని నిందితుడిని రిమాండ్ తరలించడం జరుగుతుంది. ఇట్టి కేసును ఇరవై నాలుగు గంటల లోపల ఛేదించిన సిఐ మరియు ఎస్ఐ వారి సిబ్బందిని ఎస్పీ గారు అభినందించారు.